మీరు జాబ్ చేస్తున్నారా? మీ సాలరీని డబుల్ చేసుకోవాలని అనుకుంటున్నారా? 2x your salary online కోర్సులో జాయిన్ అవ్వండి.
Women's Day సందర్భంగా ప్రతి మహిళలు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకునే ఒక బ్యూటిఫుల్ స్టోరీని ఈరోజు మీ అందరికీ పరిచయం చేస్తాను.
నేను చాలా ఊహించుకున్నాను లైఫ్. జూలైలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్. నేను స్టార్టింగ్ ఈ జాబ్లోకి వచ్చినప్పుడు నాకు ప్రాస్థెటిక్ లెగ్ కూడా లేదు. నేను రోజు స్టాండ్తో వచ్చేదాన్ని. సో అవుట్ ఆఫ్ 100 96.2 marks వచ్చింది. అది ఇండియాలో ఆ టైంలో హైయెస్ట్ మార్క్స్, Highest marks.
గ్రేట్, హైయెస్ట్ మార్క్స్ అది. Welcome to Suman TV, నేను మీ విజయ్. ఒక మనిషి జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా అనేక సమస్యలు ఎదురవుతాయి. కానీ ఆ సమస్యలన్నీ కూడా అధిగమించి జీవితంలో ఉన్నత శిఖరాల్ని అధిరోహించాలంటే అంత ఈజీ కాదు. కానీ అలాంటి సమస్యలన్నీ కూడా అధిగమించి జీవితంలో ఉన్నత స్థాయికి నిలబడిన వారిలో ఒకరే డాక్టర్ అనూష గారు. ఈరోజు Women's Day సందర్భంగా ప్రతి మహిళలు కూడా ఇన్స్పిరేషన్గా తీసుకునే ఒక బ్యూటిఫుల్ స్టోరీని ఈరోజు మీ అందరికీ పరిచయం చేస్తాను. ఎందుకంటే the best medical ఆఫీసర్గా కూడా రీసెంట్గా కూడా ఆవిడ కలెక్టర్ గారి దగ్గర నుంచి అవార్డు కూడా తీసుకున్నారు. ఆవిడే none other than doctor Anusha గారు. నమస్తే అండి మేడం, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను.
నిజంగా మీ లైఫ్ సైకిల్, మీ లైఫ్ స్టోరీ అనేది నిజంగా ఎంతో మంది మహిళలకి ఇప్పుడు ఇన్స్పిరేషన్ స్టోరీ అని చెప్పొచ్చు. Women's Day సందర్భంగా what is your journey గురించి ఒకసారి మా వ్యూవర్స్ అందరికి చెప్తారా?
ఓకే, నేను birth and born and brought up in Guntur.
Okay
So అక్కడే నా స్కూలింగ్ కూడా స్టార్ట్ అయింది.
okay
తర్వాత నేను ఇంటర్ శ్రీ చైతన్యలో చదివాను.
okay madam.
Next MBBS వచ్చేసరికి ఏలూరు ఆశ్రమ్ మెడికల్ కాలేజ్లో చదివాను.
Okay
దాని తర్వాత 2022లో నేను ఈ గవర్నమెంట్ సర్వీస్లోకి వచ్చాను, మార్చ్ 11th.
okay okay
అప్పటి నుంచి ఈ జర్నీ అనేది స్టార్ట్ అవుతుంది.
start అవుతుంది.
యాక్చువల్గా ఫ్యామిలీలో ఏంటంటే కొంతమంది మదర్ సైడ్ కానీ అట్లా చాలా పూర్గా ఉండేవాళ్ళు.
అవును
నేను ఆ టైంలో చూసాను గవర్నమెంట్లో అంత అప్పట్లో కొంచెం ఇదిగా ఉండేది కాదు.
అవును అవును,
చాలా మంది మనీ లేక ఇది అని అలా ఉండేది.
అసలు మనకు వస్తుందా లేదా డౌట్, కన్ఫర్మేషన్ ఉండేది కాదని.
సో ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఈ ఫెసిలిటీస్ ఇవన్నీ చూసి నేను అక్కడ లా కాదు అంటే మంచిగా చేయాలి, మనం జెన్యున్గా హార్ట్ఫుల్గా చేయాలి అని ఒక ఇదితో స్టార్ట్ అయింది.
అవును, స్టార్ట్ అయింది. ఓకే మేడం, సో అంటే లైఫ్లో కొన్ని కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి ప్రతి మనిషికి కూడా. అవి వచ్చినప్పుడు చాలా మంది డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు. సో అట్లాంటి ఇన్సిడెంట్ కూడా మీ లైఫ్లో జరిగింది కదా?
యా ఉందండి. అందరిలాగే నేను కూడా చాలా హ్యాపీగా ఉండేదాన్ని. నేను చాలా ఊహించుకున్నాను life. But all of the సడన్గా 2021లో నాకు జూలైలో ఒక ఇన్సిడెంట్ జరిగింది, యాక్సిడెంట్. దానివల్ల నాకు రైట్ లెగ్ ఎబో ఆంపిటేషన్ అయింది. ఎబో నీ ఆంపిటేషన్ అంటే జస్ట్ ఒక 5-6 సెంటీమీటర్స్ ఉంటుంది నా లెగ్ అంతే. సో ఆ టైంలోనే నేను మా సిస్టర్ ద్వారానే జాబ్కి అప్లై చేయాలి అనుకొని నేను ఈ జాబ్ అప్లై చేశాను. నాకు వెంటనే 2022 మార్చ్లో నాది మెరిట్ లిస్ట్లో వచ్చి 11th join అయ్యా. నేను స్టార్టింగ్ ఈ జాబ్లోకి వచ్చినప్పుడు నాకు ప్రాస్థెటిక్ లెగ్ కూడా లేదు. నేను రోజు స్టాండ్తో వచ్చేదాన్ని హాస్పిటల్కి. సో అట్లా అట్లా నాకు ఆ జాబ్లో వచ్చిన శాలరీ దాంతో నేను లోన్ పెట్టుకొని నేను ప్రాస్థెటిక్ లెగ్ తీసుకున్నాను.
ఓకే.
అప్పటి నుంచి నేను ఇలా, అంటే నాకు మా మదర్ ఏం చెప్పేవాళ్ళంటే ఎప్పుడు నా పక్కనే ఉండి, నువ్వు అందరిలాగానే నీకు లెగ్ లేదు లేకపోతే ఇది లేదని చెప్పి నువ్వు ఎప్పుడు ఫీల్ అవ్వద్దు.
ఓకే.
అవతల మీ ఆఫీసర్స్ కూడా ఆమెకు అది లేదు కాబట్టి తను చేయలేదు అనే మాట ఎవరి దగ్గర నుంచి అనిపించకూడదు.
వాళ్ళకి వినిపించకూడదు, వాళ్ళకి థాట్ కూడా రాకూడదు.
నువ్వు అందరికన్నా ఇంకా ఎక్కువే చేయాలి, నీకు ఆ will power ఉండాలి అని ఇవన్నీ చెప్పేవాళ్ళు అనమాట.
ఓకే. బెస్ట్ సర్వీస్ అందించాలి. ఓకే.
అది నాకు రోజు చాలా ఇన్స్పైరింగ్గా అనిపించేది.
ఓకే.
సో నేను అలాగే అనుకున్నాను. ఆ టైంలోనే నాకు ప్రతి వాళ్ళ లైఫ్లో ఒక ఆపర్చునిటీ వస్తుంది కదా, అలా నాకు ఈ హాస్పిటల్కి ఎన్కోజ్ అనేది చేయాలి అనేది ఒకటి వచ్చింది.
అవును. Okay.
State nodal officer madam విజిట్కి వచ్చినప్పుడు డాక్టర్ విజయలక్ష్మి మేడం ఈ హాస్పిటల్లో మనం ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఇది చేయాలి అని అన్నారు.
అవును, this the first project కదా. అవును.
అవుట్ ఆఫ్ 545 UPHCs.
అవును.
మేడం ఏమన్నారంటే, అప్పుడు మేడంకి కొంచెం నా మీద నమ్మకం, అనుష ఉంది కదా చేస్తుంది, కానీ వాళ్ళకి భయం ఉంటుండే ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ అది ఏదన్నా ఫెయిల్ అయితే ఇది అవుతుంది అని.
అవును. అవును. అవును.
నేను దాన్ని చాలా ఛాలెంజింగ్గా తీసుకున్నాను. నేను చేయగలను, అది ప్రూవ్ చేయాలి అనుకున్నాను. దానికి తగ్గట్టే డిస్టిక్ నుంచి అండ్ స్టేట్ నుంచి అండ్ ఇక్కడ ప్రజాప్రతినిధులు, మీడియా నుంచి నాకు ఫుల్ సపోర్ట్ ఉంది.
అవును.
దానిలో భాగంగా నాతో పాటు ఇదేంటంటే మా మదర్ కూడా వచ్చేవాళ్ళు డైలీ, తను హెల్ప్ చేసేవాళ్ళు.
ఓకే, డైలీ వచ్చేవాళ్ళు. ఓకే.
ఒక్కొక్క రోజు ఇంకా అసెస్మెంట్కి ముందు ఒక 10 days ముందు అయితే నేను రోజు నైట్ 12, 1 అయ్యేది. ఇక్కడ మేము అంతా వర్కౌట్ చేసామన్నమాట హాస్పిటల్లో, డాక్యుమెంటేషన్ పరంగా కానీ మీరు ఆర్గనైజ్ చూస్తే మీకు ఇది గవర్నమెంట్లో అనిపించదు.
అవును అవును, చూసాను, అనిపించేది అసలు.
సో అట్లా చేయడానికి ఇదంతా. అండ్ మాకు బయట నుంచి మనం చేసే సర్వీసెస్ చూసి రెడ్ క్రాస్ వాళ్ళు, రోటరీ క్లబ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకి డొనేషన్స్ ఇచ్చారు.
అవును. ఓకే.
అండ్ ప్రజాప్రతినిధుల నుంచి కూడా డొనేషన్స్ వచ్చినాయి. హాస్పిటల్కి ఏసీస్ కానీ ఇవన్నీ వాళ్ళు ప్రొవైడ్ చేశారనమాట.
అవును. అవును.
సో ఆ అసెస్మెంట్ 2 days జరిగింది మేలో.
ఓకే.
సో వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోయి ఒక పెద్ద నోట్ మా హాస్పిటల్ మీద రాసి వెళ్ళారనమాట.
ఓకే.
నాకు తర్వాత మాకు జూలైలో రిపోర్ట్ వచ్చింది. సో అవుట్ ఆఫ్ 100 96.2 మార్క్స్ వచ్చినాయి అనమాట.
వావ్, గ్రేట్.
అది ఇండియాలో ఆ టైంలో హైయెస్ట్ మార్క్స్.
హైయెస్ట్ మార్క్స్ అది. స్టిల్ ఇప్పటికి కూడా అదే ఉంది.
మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడు స్టేట్ అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు, ఎందుకంటే అది పైలట్ ప్రాజెక్ట్, ఫెయిల్ అయితే వాళ్ళకి వేరేలా ప్రెషర్ ఉంటుంది.
అవును, ఖచ్చితంగా.
సో ఆ టైంలో నాకు నేను ఆ ఛాలెంజింగ్ రావడం కూడా నాకు చాలా బాగా అనిపించింది. అంటే మనకు ఒక ఆపర్చునిటీ వస్తే మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటాము.
అవును, ఒక అలాంటి టాస్క్ వస్తేనే కదా ప్రూవ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది.
సో అలా చేసుకోగలిగాము. ఆ స్టాండర్డ్స్ ఇప్పటికీ అది వచ్చి 2 years అవుతుంది. నేను అదే విధంగా మన హాస్పిటల్ అనేది మెయింటైన్ అవుతుంది.
అవును అవును, స్టిల్ ఇప్పటికి కూడా అలాగే ఉంది.
స్టిల్ ఇప్పటికీ ఏ గవర్నమెంట్ నేషనల్ ప్రోగ్రామ్స్ జరిగినా, ఏవి జరిగినా అవన్నీ మనం ప్రతిదీ చేస్తాము. మీడియా సపోర్ట్తో అందరికీ తెలిసేలాగా ఏది ఇప్పుడు ప్రజలకి ఏది ఉపయోగపడుతుంది హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే అది ఖచ్చితంగా మన దగ్గర నుంచి అన్నీ జరుగుతుంది.
అవును, ఖచ్చితంగా.
అదే విధంగా మా టీమ్ మెంబర్స్ కానీ, స్టాఫ్, ఆశాస్, ఏఎన్ఎంస్, సూపర్వైజర్ అందరి సపోర్ట్ ఉండడం వల్లే ఇంత సక్సెస్ అనేది వచ్చింది.
ఓకే, గ్రేట్ మ్యామ్, నిజంగా అసలు.
ఇది జరుగుతున్న టైంలో నాకు రిజల్ట్స్ వచ్చే టైంకి మా మదర్ వెయిట్ చేస్తున్నారు యాక్చువల్గా, నువ్వు హైయెస్ట్ వస్తుంది, నువ్వు చేసిన కష్టం నేను చూసాను, చేసేసారు, నీకు పక్కా వస్తుంది, నేను చూస్తానని.
ఫస్ట్ ఆవిడే అజం చేస్తారు. అవును.
కానీ రిజల్ట్స్ వచ్చే టైంకి మా మదర్ లేరు.
ఓ
తను హార్ట్ స్ట్రోక్తో చనిపోయారు.
ఓ సో సారీ.
జూన్లో చనిపోయారు అనమాట. సో నాకు అది ఇంకా అసలు అదైతే ఆ టైంలో చాలా దారుణంగా ఉంది పరిస్థితి. అమ్మ చనిపోయిన 13th డేకి డాడీ మళ్ళీ అది తట్టుకోలేక పాంక్రియాటైటిస్ వచ్చి మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్తో ఐసీయూలో అడ్మిట్ అయ్యారు 13th డేనే.
15th డేనా?
సో ఇవన్నీ నేను ఫేస్ చేసుకుంటూ వచ్చాను. అసలు ఎంత నరకంగా ఉంటుందంటే ఒక అమ్మాయిగా మనం ఇవన్నీ ఫేస్ చేసి ఇవన్నీ చేయడం, ఎందుకంటే ఒక గర్ల్ లైఫ్లో మదర్ అనేది చాలా ఇంపార్టెంట్.
అవును అవును, చాలా కీ రోల్.
అందులో నాకు ఇంకా ఎందుకంటే తను ప్రతి స్టెప్లో నాకు ఉంది.
అవును అవును, చేపట్టి నడిపించిన స్టేజ్ అనమాట.
సో ఆ తర్వాత నేను ఎందుకు లో ఫీల్ అవ్వకుండా ఇదయ్యానంటే, అమ్మ కోరిక ఏంటంటే నేను గవర్నమెంట్ సర్వీస్లో చేయాలి, తర్వాత నేను పీజీ చేయాలి, అందరికీ సర్వీస్ చేయాలి, నేను కలెక్టర్ అవార్డు ఇవన్నీ తెచ్చుకోవాలనుకున్నాను. తను చనిపోయాకే నాకు ఇవన్నీ వచ్చినాయి.
అన్నీ వచ్చేసినాయి.
మేబీ తన బ్లెస్సింగ్స్ ఏమో, మేబీ తన బ్లెస్సింగ్స్ అవన్నీ తను చూడలేకపోయింది, బట్ పైనుంచి అన్ని చూస్తుందని నేను అనుకున్నాను.
మేబీ పైనుంచి ఆవిడ మీకు దగ్గర ఇంకా మంచి సపోర్ట్ అందిస్తున్నారు. వావ్, దట్టు ఏంటంటే మీ దగ్గర బాగా వినిపిస్తుంది ఏంటంటే పేషెంట్స్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. ఫస్ట్ థింగ్ వాళ్ళకి ఏ ప్రాబ్లమ్ అయినా రానివ్వండి, ఎస్పెషల్లీ ఇన్ your పిహెచ్డిలో మీ హాస్పిటల్ సరౌండింగ్స్లో చూసినట్లయితే. సో అంటే అంత అంటే యాక్చువల్లీ డాక్టర్స్ అందరూ కూడా బాగా రిసీవ్ చేసుకుంటారు. What is special, ఎందుకని మీ మీద మాత్రం అంత మంచి పాజిటివ్ వైబ్ రావడానికి రీజన్?
అంటే నాకు యాక్చువల్గా వాళ్ళు చాలా బాధతో వస్తారండి. వాళ్ళు ఎవరు ఊరికినే టైం పాస్కి రారు కదా.
అవును.
ఆ బాధలో వచ్చినప్పుడు మనం కొంచెం నవ్వుతూ వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయని మంచిగా అడిగి తెలుసుకుంటే వాళ్ళకి అక్కడే సగం రోగం తగ్గిపోతుంది అని నా ఫీలింగ్ పర్సనల్గా.
ఓకే.
మనం కూడా కోపంగా మాట్లాడి వాళ్ళకి సరిగ్గా వినకుండా అనేది నాకు పర్సనల్గా సాటిస్ఫాక్షన్ అనిపించదు.
అవును.
సో వాళ్ళు అలా మాట్లాడినప్పుడు వాళ్ళల్లో ఆల్మోస్ట్ వాళ్ళు అక్కడే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.
ఓకే.
సగం రోగం తగ్గిపోతుంది, మనం ఇచ్చే మెడిసిన్స్ వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తుంది, మేడం ఇవి చెప్పారు వాడితే మనకు తగ్గుతుంది అని చెప్పి.
అవును అవును.
సో దానివల్ల ఎప్పుడు మా హాస్పిటల్ ఎన్విరాన్మెంట్ అలాగే ఉంటుంది. నేనే కాదు, మా స్టాఫ్ అందరు కూడా అట్లాగే ఉంటారు.
ఓకే, గ్రేట్ అండి. సో ఎస్పెషల్ ఏంటంటే ఇప్పుడున్న ఉమెన్స్కి చాలా మంది కూడా వాళ్ళకున్న ప్రాబ్లమ్ని ఎక్స్పోజ్ చేసుకుని భయపడుతూ ఉంటారు. సో అలాంటి వారి కోసం యాజ్ ఏ Women's Day సందర్భంగా మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారు వాళ్ళకి?
హెల్త్ పరంగా కానీ, హెల్త్ పరంగా కానీ, పర్సనల్ పరంగా.
అండ్ హెల్త్ పరంగా యాక్చువల్గా నేను హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడితే కనుక మనం విమెన్లో ఒక 30 ఇయర్స్ అబోవ్ అయిన వాళ్ళందరూ ఖచ్చితంగా కొన్ని ఇంపార్టెంట్ ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి.
అవును అవును
వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉండొచ్చు, సర్వైకల్ క్యాన్సర్స్ ఉండొచ్చు.
అవును.
సో 30 అబోవ్ అయ్యాక వాళ్ళు అవన్నీ స్క్రీనింగ్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు మనకి గవర్నమెంట్లో కూడా అవన్నీ ఫ్రీగా వచ్చే మనం ఇప్పుడు ప్రెసెంట్ రన్నింగ్ ప్రోగ్రామ్ అది.
ఓకే.
సో కొంతమంది ఏంటంటే చాలా సిగ్గుగా ఫీల్ అవుతారు, అంటే మనకి ఇలా ఉందని చెప్పడానికి. అలాంటివన్నీ వదిలేసుకొని, ఎందుకంటే అది మనం సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ ఉండాలి ఎవరికైనా.
అవును అవును
అప్పుడే మనల్ని ఇంకొకరు లవ్ చేయాలి అనుకోకూడదు.
అవును.
సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కేర్ ఉంటే ఆటోమేటిక్గా మనం ఏమన్నా ఉన్నా కూడా మనం శ్రద్ధతో వెళ్ళి డాక్టర్కి చూపించుకొని చెప్తాము.
ఓకే.
అంటే ఆ భయము లేకపోతే ఆ సిగ్గు అనేది వదిలేసేసి అబౌవ్ 30 మన హెల్త్ మీద అనేది కాన్సన్ట్రేట్ చేసుకోవడం అనేది మంచిది.
అవును. ఓకే.
దాంతోపాటు విమెన్ కూడా చాలా ఫిట్గా ఉండాలి అండ్ హెల్దీ డైట్ ఫాలో అవ్వాలి, ఇవన్నీ కూడా చేయాలి.
అవును. ఓకే.
దాంతోపాటు మెయిన్గా వాళ్ళు ఎక్కడ వర్క్ చేస్తున్నా వాళ్ళకి అక్కడ కూడా నా పాయింట్ ఆఫ్ వ్యూలో అక్కడ వాళ్ళకి సేఫ్గా ఉండాలి.
ఓకే.
విమెన్ అనేది ఎన్విరాన్మెంట్ అది వర్కింగ్ ప్లేస్లో కూడా మనకి ఆ సేఫ్టీ కూడా మనకి కొంచెం గవర్నమెంట్ నుంచి కూడా అలాంటి సపోర్ట్ అనేది ఉంటే బాగుంటుందని నా ఫీలింగ్.
ఎన్విరాన్మెంట్ కూడాను వాళ్ళకి కంఫర్ట్గా ఉండేలాగా అందించాల్సి. షూర్ మేడం, డెఫినెట్గా. నిజంగా మా సుమన్ టీవీ తరపు నుంచి మేడం మీకు సెల్యూట్ అండి. ఎందుకంటే యువర్ నిజంగా ఇది ఇన్స్పిరేషన్ స్టోరీ అనకూడదు, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొస్తున్న మూమెంట్స్ అనే చెప్పాలి. ఏ మనిషి లైఫ్లో అయినా సరే ప్రాబ్లమ్స్ అనేవి ఒక స్టేజ్ దగ్గర ఆగిపోతాయి. బట్ మీకు కంటిన్యూస్గా రిపీట్ అవుతున్నా సరే వాటన్నిటిని కూడా అధిగమించి ఈ రోజు మీరు ఈ సీట్లో నిలబడి ఇంతమందికి సర్వీస్ అందిస్తారంటే it's was అది వర్త్లెస్ అనే చెప్పాలి. That was a great madam.
అది మా మదర్ విష్. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా నీ మొహంలో ఆ స్మైల్ అనేది పోకూడదు అనేది తను ఎప్పుడు అంటూ ఉండేవారు.
అవును అవును. ఆ సిచ్యువేషన్ కూడా మీరు పేషెంట్స్ని చాలా బాగా హ్యాండిల్ చేశారని చెప్పేసి చెప్తారు. నిజంగా అసలు that was a great madam. So viewers చూశారు కదా, ఈరోజు Women's Day సందర్భంగా the great స్టోరీని అయితే మీరందరూ కూడా విన్నారు కదా. ఎందుకంటే ప్రతి ఒక్క లైఫ్లోనూ ప్రాబ్లమ్స్ అనేది కామన్గా వస్తూ ఉంటాయి. బట్ వాటన్నిటిని కూడా అధిగమించి ఎలా ముందుకు వెళ్ళాలి అన్న దానికి డాక్టర్ అనూష గారి లైఫ్ అనేది బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పాలి. ఎందుకంటే మంగళగిరిలోని పిహెచ్లో the best డాక్టర్గా కూడా బెస్ట్ సర్వీస్ అందిస్తూ కూడా అవార్డు తీసుకున్నారు. అండ్ ఎట్లాగే మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. పేషెంట్స్ అయితే కనుక చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ కూడా చాలా బాగా క్యూర్ చేయగలుగుతున్నారు. That was a great thing అండి. సో Women's Day సందర్భంగా మరొకసారి మేడం కూడా happy women's day madam.
Thank you so much.
Thank you so much madam.
Thank you.
Thank you.
Thank you.